నమస్తే. ఈరోజు జూన్ సెకండ్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. గన్ పార్క్ దగ్గరికి వచ్చిన అన్ని పార్టీ సంబంధించిన నాయకులు, మర్చిపోయిన రాజకీయ నాయకులు కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నివాళులు అర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ Pakka Telangana అమరవీరుల ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంది. సో చాలా అంశాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. నాతో పాటు తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు daruvu ellanna గారు నాతో పాటు ఉన్నారు. సో మన Pakka Telanganaలో మొదటి ఇంటర్వ్యూ. అన్న నమస్తే.
నమస్తే రాము.
సో మన కాళోజీ టీవీలో చాలా ఇంటర్వ్యూలు చేసినాం, Pakka Telanganaలో మొదటి ఇంటర్వ్యూ.
అవును,
సో ఏదైనా పోయినప్పటికీ వాస్తవాలు మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇప్పటిదాకా చాలామంది అన్ని పార్టీ వాళ్ళు ఆడికి వచ్చినప్పుడు దేవుడు కూడా కనకరించి వర్షం పడి అమరవీరుల స్తూపాన్ని కూడా శుద్ధి చేసిండు. కాసేపు కాంగ్రెస్ పార్టీనే పక్కకు పెట్టండి, నాది కూడా తప్పైంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అని చెప్పడం. ఒక ఉద్యమకారుడిగా నేను ఇంటర్వ్యూ చేయదలుచుకున్నా, వాస్తవాలే మాట్లాడుకోవాలి. ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే daruvu ellanna కొట్లాడి కేసులు మీద వేసుకొని జైలు జీవితం గడిపినాడో, నిజంగా ఆ తెలంగాణ దిశగా మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలంగాణ ఉద్యమకారుడిగా daruvu ellanna అనుకుంటా ఉన్నాడు.
First of all Pakka Telangana ఈ ఛానల్ పెట్టినందుకు నీకు congratulation.
Thank you so much అన్న.
First interview Ramu, నాకు చాలామంది యూట్యూబర్స్ తెలుసు, నాకు ఇష్టమైన తమ్ముడు రాము.
యా thank you అన్న.
ఎందుకంటే నిజాయితీగా ఉంటావు, ఏది దాచుకోకుండా ఏదైనా కానీ ఓపెన్గా అడుగుతావు, అది నాకు నచ్చిన అంశం. ప్రధానంగా ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నాం కాబట్టి ఒక మాట చెప్పినావు అన్న, నిజాయితీగా మాట్లాడదాం, ఈ ఏమి అబద్ధాలు లేకుండా ఉన్న ఉన్నట్టుగా మాట్లాడదాం, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడదాం. నువ్వు కోటి రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడమన్నా ఆడను నేను నిజే.
నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, అమరుల ఆత్మ కూడా ఇంకా శాంతి చేకూరలే కాబట్టి ఎవరెవరో ఇటుకు వస్తారని చెప్పి వర్షం పడ్డ దేవుడు కూడా కనకరించిండు, శుద్ధి చేసిండు కాబట్టి ఈ మాట అంటా ఉన్నా.
ఎస్ రా రా రాము మంచి ప్రతీకలే, ఓకే నో ప్రాబ్లం. నేనేమంటున్నా అంటే రాజకీయ పార్టీలు, మేము వాస్తవంగా రాజకీయ పార్టీలు తెలంగాణ ఉద్యమానికి మోసం చేస్తాయని ఏ పార్టీ నమ్మకుండా స్వచ్ఛందంగా ఒక నిజాయితీగా ఉద్యమకారుడు నిలబడ్డాం. నేను దాన్ని ఒప్పుకుంటా. ఉద్యమక రాజకీయ పార్టీలు ఎప్పటికప్పుడు మాట మారుస్తాయి, అవకాశవాదంతో ఉద్యమాన్ని నీరుగారుస్తారు, వాళ్ళ అవకాశ పదవుల కోసం వాడుకుంటారని చెప్పేసి ఉద్యమకాలంలో అన్ని పార్టీలను, ఏ ఒక్క పార్టీని కాదు, జై తెలంగాణ అంటే తప్ప ఉస్మాన్ సిటీలో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా చేసినాం.
యా
నై చాలామంది ఉద్యమ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఢిల్లీ పోగానే నై తెలంగాణ అందరూ, ఎయిర్పోర్ట్లో ఇక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగానే జై తెలంగాణ అందరూ. ఈ ద్వంద్వ నీతి ఏంద్రబా అని చెప్పేసి మేము అడిగిన వాళ్ళం, ప్రశ్నించిన వాళ్ళం. బరాబర్ చెప్తా ఉన్నా, నిజాయితీగా మాట్లాడతాం, నికార్సైన తెలంగాణ బిడ్డగా మాట్లాడతా, అమరవీరుల సాక్షి వాళ్ళ వారసులం మేము.
యా
ఇలా ఏ పార్టీకి ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అంత మా వారసులను చెప్పుకునే తన ముందో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే నిజమైన నికార్సైన తెలంగాణ బిడ్డలం, అమరవీరుల వారసులం కాబట్టి, అమరవీరుల వారసులం కాబట్టి వాళ్ళ అమరత్వం సాక్షిగా నిజాయితీగానే ఉంటాం, నిజాయితీగానే మాట్లాడతాం. పదవులు వస్తాయా రావా తర్వాత విషయం.
సో ముందుగా అన్న, యా ముందుగా daruvu ellanna అంటే పాట, మాట, ఉద్యమ నేపథ్యం. సో daruvu ellanna అనగానే వీరులారా వందనం అనే పాట గుర్తుకొస్తుంది, ఉద్యమ సమయంలో మీరు పాడిన పాట. సో ఆ పాటతోటి మనం స్టార్ట్ చేసుకుందాం మనం.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని పీజెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు. ఎంతమంది బిడ్డల ఆత్మ బలిదానాల సాక్షిగా ఎంతమంది తల్లులకు కడుపుకోత మిగిలింది తెలంగాణలో. పన్నెండు వందల మందికి పైగా బిడ్డలు ఈ తెలంగాణ గడ్డ మీద చనిపోతుంటే కొంతమంది దుర్మార్గులు పిరికి పందల చర్య అన్నారు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇది పిరికి పందల చర్య అన్నారు. పిరికి పందల చర్య ఎట్లయితుంది? ఒక అగ్గిపుల్ల గీస్తున్నప్పుడు మనకు మంట తగిలితేనే తట్టుకోలేకపోతాము. శరీరం అంతా అగ్గి పెట్టుకొని శరీరం అంతా నిప్పంటించుకొని కాలుతూ కూడా జై తెలంగాణ వాళ్ళు పిరికి పందలు ఎట్లయితారు? ఒక త్యాగం, గొప్ప త్యాగం, ఎనలేని త్యాగం. అందుకనే ఒక ఒక చరణం రాసుకుంటా, ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు ఎడగనారావు. చిన్న చిన్న బిడ్డలు, ఏమి ఎంత వయసున్నది వాళ్ళకు, నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ, ఎంత పెద్ద మనుషులు వాళ్ళేమన్నా ముక్కు పచ్చలారని బిడ్డలు, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే పిల్లలు, పీజీ చదువుకునే పిల్లలు, బాల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో వీరులారా వందనం. అందుకని వాళ్ళు యువకిషోరాలు, బాలకిషోరాలు అంట ఒక చరణంలో. అట్లా నిజంగా అమరవీరులు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాలు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాల ముందు ఇప్పుడు కొంతమంది ఆ రోజు గోడ మీద గోడ మీద పిల్లులాగా వ్యవహరించిన వాళ్ళు, ఆ రోజు జై తెలంగాణ అనని వాళ్ళు ఎవరన్నా పదవులు అనుభవిస్తుంటే ఆ అమరవీరుల ఆత్మలు క్షోభిస్తాయి, వీళ్ళ కోసం ఆమె కొట్లాడిందని చెప్పేసి.
యా
గత ప్రభుత్వంలో కూడా తెలంగాణ తల్లి గడిల బందీ అయిపోయిందని చెప్పేసి మేము అమరవీరుల సాక్షిగా కొట్లాడుతూ ఈ అమరవీరుల ఆశయాన్ని భుజాన మోసుకపోతూ గడిలో బందీ అయిన తెలంగాణ తల్లిని విముక్తి చేసుకునేదా కొట్లాడదామని చెప్పేసి పోరాటం చేసినాం. నీకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కేసులు మోసినాం, జైలుకు పోయినాం.
వంద శాతం.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా కేసులు మోసినాం, మళ్ళీ జైలుకు పోయినాం. రాష్ట్రం వచ్చినాక మేము ఫ్రీగా ఉండాలి కదా. రాష్ట్రం రావడంతో మా మేము మేము కలలుగన్న మా ఉద్యోగాలు మాకు రావాలి కదా, నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు అన్న దాంట్లో నియామకాలు మా నియామకాలు మాకు జరగాలి కదా. కానీ ఒక కుటుంబ నియామకాలు జరిగినాయి, మాకు నియామకాలు జరగలేని చెప్పేసి మళ్ళీ కొట్లాడినాం.
యా
మురళీ ముదిరాజు బీఈడి చేసిండు, డిఎస్సీలు పడతలేవు, నోటిఫికేషన్ లేవు, నా వయసు పెరుగుతూ ఉన్నది, నేను ఉద్యోగం రాకపోతే నేను పెళ్లి చేసుకోలేను, నా కుటుంబాన్ని సాదుకోలేని పరిస్థితి అని చెప్పేసి హాస్టల్, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో సూసైడ్ నోట్ రాసి నేను చనిపోతున్నా నేను చనిపోతున్నా నాకు ఉద్యోగం లేదు తెలంగాణ వచ్చినా కూడా అని చెప్పేసి సూసైడ్ నోట్ రాసి చనిపోయిండు. ఆ కుటుంబానికి అండగా నిలబడని చెప్పేసి మేము కొట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలు పెట్టింది గత ప్రభుత్వం.
యా
అంటే తెలంగాణ రాష్ట్రం కోసం జైలుకి వెళ్ళినాము, రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జైలుకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం ఆ తెలంగాణ కొట్లాడింది. అందుకని నిరుద్యోగ యువత మాకు ఉద్యోగాలు రాకపోతే ఇలా ఒక కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి కానీ మాకు ఉద్యోగాలు రాలే, మా మా కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నాం, వలసలు పోయిన కుటుంబాలు మళ్ళీ ఇండ్లకు వస్తాయి అనుకున్నాం. దుబాయ్లకు మస్కట్లకు వలసలు పోయినటువంటి బిడ్డలు అక్కడనే చనిపోతే శవాలు వస్తున్నాయి తప్ప వాళ్ళు తిరిగి రావట్లేదు ఇళ్ళకు. వలసలు పోయిన బిడ్డలు ఇంటికి వస్తారనుకున్నాం, ఇంటికాడ సుఖంగా బతుకుతారనుకున్నాము. కానీ ఏ పరిస్థితులు మారలేదు తెలంగాణ వచ్చినా కూడా. అందుకనే మళ్ళొకసారి నిరుద్యోగ యువత ఊరళ్ళకి వెళ్ళి గ్రామాలకు వెళ్ళి మీరు మీరు సైతం యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు సైతము గ్రామాలకు వెళ్ళి ఈ ప్రభుత్వం పోవాలి, ప్రభుత్వాలు మారాలి మారాలని చెప్పేసి కొట్లాడి మొత్తం కాళ్ళు మొక్కి కడుపులో తలకాయ పెట్టి గదవలు పట్టుకొని అమ్మ అయ్యా ఈ ప్రభుత్వం పోవాలి, ఈ నియంత ప్రభుత్వం కూలాలని చెప్పేసి ఎంతో పరిశ్రమించి ఎంతో కొట్లాడి ఇలా ఆ ప్రభుత్వాన్ని కూలదోసి ఒక నూతన ప్రభుత్వాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో మనం ఆకాంక్ష ఆశించిన ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉండనో అవి నెరవేరాలని చెప్పేసి ఆశతోటే ఆ ఆకాంక్షలతోటే గత ప్రభుత్వం మీద ఆ నియంత ప్రభుత్వం మీద కొట్లాడి ఈ నూతన ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి బిడ్డలు ఇప్పటికే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏదైనా మార్పు జరుగుతుంది రావాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు.
అన్న ఒక ఒక్క మాట చెప్పండి అన్న, ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళందరూ రాజకీయ భోగాలు, రాజకీయ లబ్ధి పొందుతూ ఉన్నారు. దరువు ఎల్లన్నకు మాట ఉంది, పాట ఉంది, ఉద్యమ నేపథ్యం ఉంది. దరువు ఎల్లన్నకు ఏం మిగిలిందంటే ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు రాజకీయ పార్టీలో ఒక నాయకుడు ఉన్నాడంటే పార్టీ వ్యవహారము, కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండా, మేనిఫెస్టో అదొక రకంగా ఉంటుంది. అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, రకరకాల మేనిఫెస్టోలు పెట్టుకొని పరిపాలిస్తూ ఉంటారు. పార్టీ యొక్క ఒక ఎజెండా అది. కానీ ఆ పార్టీని వాడుకోవాలనుకుని పోయినటువంటి నాయకుడికి ఏముంటుంది ఎజెండా? వాడు స్వార్థపరుడే కదా. నువ్వు చాలా మందిని గమనిస్తే గత ప్రభుత్వంలో పదవులు పొందిన వాళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వంలోకి వచ్చి కూడా పదవులు పొందుతారు. ఇలా ప్రజలు అడుగుతూ ఉంటారు, అక్కడక్కడ అడుగుతూ ఉంటే ఏందన్నా ఇంత దుర్మార్గం ఉంది, వాడు అక్కడ పదవులు అనుభవించి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పదవులు అనుభవిస్తున్నాడు, ఇదేం నీతన్నా అని చెప్పేసి. కొంతమంది పాపం దౌర్భాగ్యమే. ఇలా నేను కూడా అతీతం కాదు దానికి. గత ప్రభుత్వంలో కూడా ప్రతిపక్షాన్ని కనబడతాము, ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రతిపక్షాలకే కనబడతారు. అంటే ప్రజలు అవన్నీ గమనిస్తూ ఉంటారు. అసలు ఈ గడ్డకు ఒక నేపథ్యం ఉన్నది, ఆ నేపథ్యము పోరాటాల నేపథ్యము నిజంగానే హక్కున ఏర్చుకుంటుంది. ఎవరినైనా సరే తన మనిషిగా కనబడేటప్పుడు హక్కున ఏర్చుకుంటుంది, భుజాల మీద మోస్తుంది, నెత్తిన మోస్తుంది ఈ తెలంగాణ ప్రజానికం. అట్లనే వీడు నావాడు కాదు అనుకున్నప్పుడు కూడా పాతాళానికి దొక్కుతుంది. ఆ నేపథ్యము ఈ తెలంగాణ గడ్డకున్నది. ఆ పోరాటాల వారసత్వం పురికిపుచ్చుకున్న బిడ్డగా ఇలా ఎలా నాకేమొచ్చిందనంటే అఫ్కోర్స్ వాళ్ళు అనుకోవచ్చు కాక పార్టీలు మారొచ్చిండు అని చెప్పేసి. నేను ఏ పార్టీకి పోయినా ఆ పార్టీలను వాడుకునేది తప్ప ఆ పార్టీలు నేను వాడుకున్నది ఏం లేదు. నాకు ఎందుకంటే ఒక ఉద్యమకారుడిగా వెళ్ళాను, ఉద్యమకారుడికి అవకాశం వస్తే ఎట్లుంటుందో నిరూపించడానికి వెళ్ళాను నేను. కానీ అవకాశాలు ఎక్కడ రాలే. మళ్ళీ ఒక ఉద్యమకారుడిగానే ఇలా అమరవీరుల స్తూపం సాక్షి ఉద్యమకారుడు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా రెండు వేల పద్నాలుగులో మొదటి ఎలక్షన్లో కేటీఆర్ మీద కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. తర్వాత రెండు రోజులకే అనివార్య కారణాలు పోయింది. పద్దెనిమిదిలో టికెట్లు ఇచ్చినట్టుగా దగ్గర దాకా వచ్చింది, లిస్ట్ అనౌన్స్ అయ్యే టైంకు తెరమరుగైంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో నేను ఈ పార్టీలో టికెట్ ఆశించలేదు, లేను. పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ నేను జాయిన్ అయ్యాను. పార్లమెంట్ ఎలక్షన్ నుంచి నేను పనిచేస్తా ఉన్నాను. కొంతమంది అంటారు, అన్న నువ్వు పార్టీలు మారి రాకపోతే పదవి వస్తుండనేమో.
తప్పు చేసినావు అన్నా అని అంటారు.
ఉమ్.
మరి ఇదే పార్టీని పట్టుకుని ఉన్న వాళ్ళు చాలామంది విద్యార్థి బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తాను.
ఉమ్.
నేను ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి రేవంత్ అన్న ఉద్యమకారులను చివరి అంశంగా పెట్టకుండా ఉద్యమకారుల్ని ప్రధాన అంశంగా పెట్టడం ద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఈ ప్రభుత్వానికి గౌరవప్రదమైన పేరు వస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ఉమ్. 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 ఓకే.
ఇప్పుడు మీరు ఒక గుడ్ డిసిజన్ తీసుకున్నారు.
ఉమ్.
ప్రముఖమైన కవులు కళాకారులకు ప్రము కవులకు ఉద్యమకారుల నేపథ్యం పేరు మీద అవార్డులు ఇచ్చారు.
ఉమ్.
అవార్డుల పేరు మీద కోటి అది నివాస స్థలము ఒక కోటి రూపాయల రివార్డు ఇలా అందెశ్రీకి కానీ గూడంజనకు కానీ గద్దరన్న కానీ వీళ్ళందరికీ పెద్దవాళ్ళకు ప్రకటించారు. అది గత ప్రభుత్వం చేయలే. గత ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించిందని ఈ రోజు మీరు నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్.
అది ఒకటే కాదు కదా, చాలా అంశాలు ఉన్నాయి ఉద్యమకారులు, ఇంకా చాలా మంది ఉద్యమకారులను గుర్తించాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఒక పది మంది పది మందికి గౌరవించుకున్నారు, అవార్డులు ఇచ్చుకున్నారు, బాగానే ఉన్నది. అట్లీస్ట్ మీలాంటి వాళ్ళకు ఒక ఇన్విటేషన్ అన్న ఉండాలి కదా, గౌరవించుకోవాలి, ఇంత శాలువలన్నా కప్పాలి కదా మీలాంటి ఉద్యమకారులకు.
ఇప్పుడు రాము నేను ఏమంటున్నా ఇప్పుడు నేను నన్ను నిజాలు మాట్లాడమన్నా కాబట్టి నిజాలు చెప్తా ఉన్నా.
ఆ.
నేను ఈ ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించింది అని చెప్పేసి నేను అనుకోవట్లేదు, కానీ ఈరోజు మీరు అన్నట్టుగా ఇన్విటేషన్ లేకపోవడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత జూన్ సెకండ్ రోజు మాత్రము రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు మాత్రం ఇన్విటేషన్ వచ్చింది.
ఉమ్,
ఆ ఇన్విటేషన్ ప్రకారం మేము పరేడ్ గ్రౌండ్కి వెళ్ళాము.
ఉమ్,
అధికారికంగా అధికార కార్యక్రమంలో మేము పాల్గొన్నాం, గర్వం అనిపించింది.
ఉమ్, ఉమ్,
మరి అది ఒకటేసారికి పరిమితమా నాకు అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్,
అంటే ఒక ఒకసారి ఇచ్చేసి తర్వాత వదిలిపెడతారన్న చాలామంది మా ఉద్యమకారులు నాతో మాట్లాడతారు, అన్న ఏందన్నా పోయినసారి వచ్చింది కానీ మనకి ఈసారి ఇన్విటేషన్ లేదు కదా అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అది జరగొద్దు అంటున్నా నేను.
ఉమ్,
ఇప్పుడు ఈ రాష్ట్రం ఏర్పడ్డదే ఉద్యమకారులతోటి.
ఉమ్,
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సంబరంగా జరుపుకుంటున్న టైంలో ఆ అమరవీరుల కుటుంబాలు కానీ ఉద్యమకారులు కానీ అక్కడ ఉండడం ద్వారా దానికి ఒక సంపూర్ణత వస్తుంది.
ఉమ్,
అది ఈసారి ఎందుకో మరి అధికారుల నిర్లక్ష్యమా, ఎవరైనా సరైన గైడ్ ముఖ్యమంత్రి గారికి ఎవరైనా సరైన సరైన అంశం చెప్పలేకపోయిరా, అక్కడ దాకా పోలేదా, మరి ఏం జరిగిందో నాకు తెలియదు.
ఉమ్,
కానీ ఈసారి మాత్రం ఉద్యమకారులకు మీరు అన్నట్టుగా ఇన్విటేషన్ లేకుండా పోయింది.
ఉమ్,
అది కొంత విచారమే.
ఉమ్.
అది ఈ పొరపాటు మళ్ళీ జరగొద్దు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా.
ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యం అనుకోవచ్చా, లేకపోతే ఒకవేళ పిలిస్తే ఆడికి వస్తే ఏదైనా ఒక పదవి అడుగుతారు మళ్ళీ ఉద్యమకారులు, వీళ్ళతో తలకాయ నొప్పి ఎందుకు, పిలవడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకన్నా ఆలోచనలో ప్రభుత్వం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు నేనైతే అనుకుంటాను అది ఎక్కడనో లోపం జరిగిందని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే గత జూన్ సెకండ్ రోజు బ్రహ్మాండంగా పిలుచుకున్నటువంటి మమ్మల్ని పిలుచుకొని సగర్వంగా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినప్పుడు ఇప్పుడు చేయడానికి ఇబ్బంది ఏముంది?
ఉమ్, ఉమ్,
అది ఖర్చయ్యేది కాదు కదా. నువ్వు అన్నట్టుగా పోవుడుతో అడిగిపోయి మాకు పదవులు ఎవరు అడుగుతారు నాకు అది అర్థం కాదు.
ఆ,
అట్లా అడిగే పరిస్థితి ఏమి ఉండదు.
ఆ,
ఇలా ఉద్యమకారులు అడుక్కునేటోళ్ళు కాదు, ఉద్యమకారులు ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు.
ఉమ్, ఉమ్,
ఉద్యమకారులు అమరవీరుల సాక్షిగా వాళ్ళ త్యాగాలను ముందుకు మోసుకపోతూ ప్రజలకు ప్రజల సమస్యల పట్ల ఒక నిక్కచ్చిగా నిజాయితీగా సేవ చేయాలన్న దృక్పథం కలిగిన వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు పార్టీలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి సగం మంది కంటే సగం మంది కూడా ప్రజల మీద చిత్తశుద్ధి లేని వాళ్ళు సగం మంది ఉన్నారు ఇవాళ ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్, యా,
వాళ్ళకంటే ఇలా ఏ పదవి లేకున్నా కూడా తన వంతుగా సాయం చేసే బిడ్డలు ఉద్యమకారులు ఉన్నారు ఇప్పుడు, తమ వంతుగా సాయం చేసేటోళ్ళు.
ఉమ్,
అట్లాంటి వాళ్ళకి ఏదైనా పదవులు వస్తే ఇంకా బ్రహ్మాండంగా సేవ చేయగలుగుతారు అనేటువంటి ఒక నమ్మకము, ఒక ఆశ.
ఉమ్,
ఒకవేళ ఈ సేవ చేసేటోడు ఒక పొజిషన్లో ఒక స్థానంలో ఉంటే ఇంకా వందల మందికి సేవ చేస్తారు కదా, అది ప్రభుత్వానికి గొప్ప పేరే కదా. సో ప్రభుత్వానికి గొప్ప పేరు తీసుకురావడానికి, ప్రభుత్వము ఒక చిరకాలంగా మంచి ముద్ర వేసుకోవడానికి స్వార్థపరులకు పదవులు ఇవ్వడం కంటే మంచి వాళ్లకు, నిజాయితీ పరులకు పదవులు ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి నేను నేను కోరుతా ఉన్నా.
ఇప్పుడు ఈరోజు జరిగిన పరేడ్ గ్రౌండ్లో ఏ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉందో, రేవంత్ రెడ్డి సతీమణి అక్కడ ఉన్నది, రేవంత్ రెడ్డి మనవడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి అల్లుడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి కూతురు ఉన్నాడు. రేవంత్ రెడ్డికి అటుపక్క ఇటుపక్క చూస్తే అనిపిస్తుంది, అరే ఇక్కడ ఉండాల్సిన ఉద్యమకారులు ఉండాలి, అమరవీరుల కుటుంబాలు ఉండాలన్న ఆలోచన వస్తుంది. అంటే కావాలని ఒక ఇంటెన్షన్ తోటి చేసినట్టు అనిపిస్తలేదా మీకు? అంటే గతంలో కేసీఆర్ కుటుంబ సమేతంగా హాజరైతేనేమో కేసీఆర్ చేసి తప్పు అయింది, సో రేవంత్ రెడ్డి ఎందుకు తప్పు కాదని సో మీలాంటి వాళ్ళని అడిగితే ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు అది నేను తప్పుగా అనుకోవట్లేదు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా వారి కుటుంబ సమేతంగా గత ప్రభుత్వాలలో కూడా ఉన్నారు, కూర్చున్నారు, వీరు కూడా కూర్చుందామని అనుకున్నారేమో నాకు తెలియదు. కానీ నేను వారు కూర్చోవడం తప్పనట్లే, ఉద్యమకారులు లేకపోవడం మాత్రము విచారమే అని చెప్తా ఉన్నా. వాళ్ళు ఎందు వాళ్ళు ఎందుకున్నారని నేను అనట్లే. వాళ్ళు అధికార కార్యక్రమం అధికారికంగా ముఖ్యమంత్రి గారి సతీమణి ఆ కుటుంబము ఉన్నారు, దాన్ని వ్యతిరేకించట్లే. మిగతా ఉద్యమకారులను కూడా సగౌరవంగా దాంట్లో ఇన్వాల్వ్ చేసుకుంటే బాగుంటుండే అని చెప్పేసి నాకు అనిపిస్తా ఉన్నది. కొంతమందికి ఇవాళ అవార్డులు ఇస్తా ఉన్నారు, వారు మాత్రమే కాదు, ఒక తొమ్మిది మందికి అవార్డులు ఇచ్చి వీళ్ళే నిజమైన అని అంటే కాదు కదా. వాస్తవంగా ఆ తొమ్మిది మందిలో కూడా గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన లబ్ధిదారులు ఉన్నారు, దాంట్లో లబ్ధిదారులు ఉన్నారు కదా. గత ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వానికి బదిలీ చేసే ఉన్నారు కదా. అసలు విచిత్రం అనిపిస్తుంది రాము, నిజంగా చెప్పాలంటే. మీరు అన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, నేను నిజంగా నిజాలే మాట్లాడతా ఏమైనా కానీ. గత ప్రభుత్వంలో సిగ్గు లేకుండా పదవులు పొందిన వాళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వంలో కొంచెం సిగ్గు లేకుండా పదవులు పొందుతా ఉన్నారు. నేను వాళ్లకు ఏముంటది, పదవులు కావాలని ఉంటుంది యావా.
ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళే ఉన్నారు, అధికారులు కూడా వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వంలో
నేనే అదే జరుగుతుంది, ఇచ్చే వాళ్లకు ఆ ఉద్యమ సోయి, ఉద్యమ స్పృహ ఉండాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ముఖ్యమంత్రి దయచేసి రేవంత్ అన్న గారు, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏంటంటే, కేసీఆర్ ప్రభుత్వము నియంతృత్వ ప్రభుత్వము దాన్ని కూలదోయడానికి ఎంతమంది పనిచేసిరో అది కూలదోయడానికి మీరు ప్రతిపక్షంగా మీరు పోరాడుతున్న టైంలో ఎంతమంది మీకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వడానికి వచ్చిరో, మీరు చేస్తున్న యాత్రలో పాదయాత్రలో ఎంతమంది జర్నలిస్టులు కానీ, ఉద్యమకారులు కానీ, విద్యార్థులు కానీ, కవులు కళాకారులు కానీ ఎంతమంది మీతో పాటు నడిచిండ్రో, కేసీఆర్ ప్రభుత్వం దిగిపోవడానికి కేవలం కొంతమంది మాత్రమే కారణం కాదు, రకరకాల వ్యవస్థలు ఇక్కడ పనిచేసినాయి. ఆ అంశాలని కూడా గుర్తుపెట్టుకొని ఇలా ప్రభుత్వం దిగిపోవడానికి కష్టపడి కేసులు పెట్టు గత ప్రభుత్వంలో కేసులు పెట్టుకున్న బిడ్డల్ని, గత ప్రభుత్వంలో దెబ్బలు తిన్న బిడ్డల్ని కనీసం ఈ ప్రభుత్వం గుర్తించుకోవాలి. చాలామంది బీఆర్ఎస్లో ఉన్నటువంటి మా సోదరులు కొంతమంది ఉస్మానియా సిటీ సోదరులు ఉన్నారు, మీరు లావు లావు ముచ్చట్లు చెప్తారు కానీ కేసీఆర్ అయినా ఏమన్నా ఒక ఇరవై మంది ఒక పదవులు ఇచ్చిండు, ఒక చైర్మన్ చేసిండు, ఒక ఎమ్మెల్యే చేసిండు, ఒక ఎంపీని చేసిండు, ఒక కార్పొరేషన్లు చేసిండు, కమిషన్లు ఇచ్చిండు, ఎన్ని పదవులు ఇచ్చినా కేసీఆర్ అని చెప్తారు అని చెప్తారు.
వాస్తవమే కదా.
కొంతమంది చెప్తుంటే నాకు కూడా అరే నిజమే కదా అనిపిస్తుంది. కానీ నేను అంటా ఉన్నా, కేవలం మా పదవుల కోసం కాదు మేము కేసీఆర్ ప్రభుత్వం మీద కొట్లాడింది, వేలాది ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఏనందుకు కొట్లాడినాం. ఇలా మరి నికార్సుగా మేము ఈ కొట్లాడినందుకు ఒక ఒక పెద్ద ఆయన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ రేంజ్లో ఉన్న ఆయన నాతో మాట్లాడుకుంటున్నాడు, ఏదేమైనా కానీ గత ప్రభుత్వంలో కొంతమందికి ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులకు లబ్ధి జరిగింది, ఈ ప్రభుత్వము మిగిలిన ఉద్యమకారులకు న్యాయం చేస్తే ఈ ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుందని అన్నాడు. నేను నేను అనుకుంటా ఉన్నాను, నేను ఏదో స్వార్థంతో మాకు ఇది చేయాలి అది చేయాలి అనట్లే, ఉద్యమకారులని కాపాడుకునే దిశగా, ఉద్యమకారులని నిజమైన నికార్సైన ఉద్యమకారులని ఈ ప్రభుత్వం గుర్తించే దిశగా ముందుకెళ్తే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
యా ఉద్యమ సమయంలో మీరు రాసిన పాట, మీకు నచ్చిన పాట?
ఈ అది అల్టిమేట్ సాంగ్ ఫస్ట్ పాడింది వీర్లారవందనం.
యా
దాని తర్వాత ఇంకొక పాట ఉంటుంది,
చంచల్గూడ జైలులోన ఆ పాట.
అది జైలుకి వెళ్ళినప్పుడు రాసుకున్న పాట. ఇంకోటి నేలమ్మ నీకు వందనం సాంగ్ ఉంటుంది. వాస్తవంగా సంస్కృతి మీద రాసిన పాట ఒకటి ఉంటుంది, అంటే తెలంగాణకు ఆంధ్రకు ఉన్న డిఫరెన్స్ మీద రాసినటువంటి పాట ఉంటుంది. నిరుద్యోగుల మీద రాసిన పాట ఉంటుంది, బాగా పాపులర్ పాట ఓఎంఏఎస్ఎస్ఎం అన్న. అంటే ఏ ఎప్పటికీ అది ఒక ఎవర్ గ్రీన్ సాంగ్ అది కూడా.
ఒక రెండు రెండు లైన్లు పాడే ప్రయత్నం చేయండి అన్ని పాటలు.
నే తప్పకుండా సోదరా.
చంచల్గూడతో స్టార్ట్ చేయండి.
చంచల్గూడ జైలులోన చంద్రవంకలారా ఓ చంద్రవంకలారా, రేపటి తెలంగాణ ప్రజల ఆశజ్యోతులారా, విద్యార్థి యువకులారా, జై తెలంగాణ జై జై తెలంగాణ, జైలు తెలంగాణ నా జంగు తెలంగాణ. ఇది అందులో జైల్లో పడ్డ విద్యార్థులు కొంతమంది ఏడుస్తూ ఉంటే ధైర్యం చెప్పడం కోసం రాసిన పాట. ధైర్యం చెప్పడం కోసం రాస్తున్న పాటలో నేనే ఒక దశలో ధైర్యం కోల్పోయినా. మా అమ్మ గుర్తొచ్చింది, అసలు ఎందుకున్నాం ఈ జైలా, మర్డర్లు చేసినామా, దొంగతనం చేసినామా, రౌడీలమా, గుండాలమా, గంజాయిలా పట్టబడ్డామా, ఈ దేనికోసం వచ్చినాం జైలుకు, ఎందుకు ఏడవాలి? ఒకటేసారి నాకు మా అమ్మ గుర్తొచ్చి, మా మా తల్లి గుర్తొచ్చి ఏ ఏడ్చినంత ఏడ్చి ఏడ్చుకుంటూ ఆ చరణం రాసిన. బందీగా బారకులో రందిలోనే రాత్రులాయే, కొడుకా అని పిలిచినట్లు కన్న తల్లి గుర్తుకొచ్చే, ఎమినేరము చేతిమని కంటి నిండా దుఃఖమొచ్చే, జైలు తిండి జైలు బతుకు జై తెలంగాణ కొరకే, చంచల్గూడ జైలులోన చంద్రవంకలారా ఓ చంద్రవంకల. అదే ఆ చరణం రాసుకుంటూ నేను ఏడిచిన మిత్రమా. అంటే దేనికోసము ఆ తల్లులు ఈ బిడ్డలు కొట్లాడుతూ జైల్లో పడుతుంటే, దెబ్బలు తింటుంటే, ఆ తల్లులు తండ్రులు ఇంటికాడ తల్లడిల్తుంటే ఈ పెయిన్ అంతా కూడా దేనికోసం మోసినాము, ఈ భారం అంతా దేనికోసం మోసినాము? ఉద్యమ కాలంలో ఉన్నటువంటి నా నా మా తల్లి కానీ మా తండ్రి కానీ ఇవాళ లేరు. వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారు, తెలంగాణ వస్తే నా మా కుటుంబాలు బాగుపడితే నా బిడ్డలు బాగుపడతారు అనుకున్నారు. బాగుపడని కుటుంబాలు కోకొల్లలు ఉన్నాయి సమాజంలో. ఇంకా ఎంతోమంది విద్యార్థులు, నాలాంటి ఎంతోమంది విద్యార్థులు కొట్టాన బిడ్డల వాళ్ళ తల్లిదండ్రులు కూడా పరమపది పరమపదించి ఉండొచ్చు.
యా
వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్న కోరుకున్నట్లుగా వాళ్ళ బిడ్డలు లేరు కదా. చదువుకోవడానికి తోలేరు తల్లిదండ్రులు. ఉద్యోగం వస్తే సంతోషపడదామనుకున్నారు. ఉద్యోగాన్ని వదిలిపెట్టి మాకు ఉద్యోగాలు రాకున్నా సరే తెలంగాణ రావాలనుకున్నాం కదా.
అట్లా ఇప్పటికీ చాలామంది నిరాదరణకు గురవుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. ఉద్యమకారులని ప్రభుత్వము సాధ్యమైనంత ఒక ఒక రోజు పని.
యా
కేసీఆర్ గారు తెలంగాణలో ఎంత జనాభా ఉందని చెప్పడానికి, తెలుసుకోవడానికి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఒక్క రోజులో మొత్తం సర్వే చేసుకున్నాడు కదా. ఉద్యమకారులను గుర్తించడం ఎంత పని అంటున్నా.
యా
ఒక రోజు టైం కేటాయిస్తే నిజమైన నికార్సైన తెలంగాణ ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారో గుర్తించడానికి ఎంతసేపు పని ప్రభుత్వానికి, న్యాయం చేయడానికి ఎంత వాళ్ళకి ఎంత పెట్టుబడి అవుతుంది? వాళ్ళకు రెండు వందల యాభై గజాల జాగా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు, మీరు చెప్పారు, చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. రేవంత్ అన్న దయచేసి అది సాధ్యమని తొందరగా ఇస్తే
సరే, అది పక్కకు పెట్టండి. మీ చేతిలో పేపర్ పెట్టినా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెద్ద శంకరయ్య అని ఇదే అఫ్జల్గంజ్లో జరిగిన కాల్పులో భాగంగా చనిపోయినాడు.
అన్న చాలాసేపు అయ్యి పట్టుకున్నా
కేసీఆర్ కేసీఆర్ వాళ్ళ ఇంటికి పోయిందంట, కవిత వాళ్ళ ఇంటికి పోయిందంట, ఆఖరికి మీ ముఖ్యమంత్రిని మీ మంత్రిని కూడా కలిశారట. ఇప్పటి వరకు ఈ కుటుంబానికి న్యాయం జరగదంట. ఏం సమాధానం చెప్తారు ఒక ఉద్యమకారుడిగా? అట్లీస్ట్ ఇలాంటి వాళ్ళకన్నా న్యాయం చేయాల్సిన బాధ్యత.
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. లేకపోతే నేనేమంటున్నా వాళ్ళ ఆత్మలు క్షోభిస్తాయి నిజంగా. ఒక మాట అంటారు కదా తెలంగాణలో ఉంటుంది, ఉసురు తగులుతుంది అంటారు చూడు, ఆ ఉసురు తగులుతుంది.
అయ్యా
నేనేమంటున్నా ఇది కేసీఆర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఇది గత ప్రభుత్వంలోనే న్యాయం జరగాలి వాస్తవంగా. నేను అదే అంటున్నా, ఇంతకుముందు చెప్పింది అదే, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురిగాబడ్డ బిడ్డలు కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి, ఇది సాక్ష్యం దానికి. ఈ కుటుంబము గత ప్రభుత్వంలో నిరాదరణకు గురైంది. ఇది కేసీఆర్కు కలిసిండు,
కవిత పోయింది వాళ్ళ ఇంటికి.
ఉద్యమకారుడికి ఏదండా అని పేపర్లో వచ్చింది, కొంతమంది లెటర్లు రాసిర్రు.
కేటీఆర్ కేసీఆర్కి రాసిండు,
కేటీఆర్ కేటీఆర్ గారి లెటర్ కూడా ఎవరు కేసీఆర్ కా ఇది కవిత రాసిన లెటరే వైరల్ అవుతుంది ఈ మధ్యలో, మరి కేటీఆర్ గారు రాసిన లెటర్ కూడా వైరల్ కావాలి కదా.
కేసీఆర్కి రాసిండు. అవును.
కేటీఆర్ గారు స్వయంగా తండ్రి గారికి రాసిన లెటర్ ఇది, ముఖ్యమంత్రికి రాసిన లెటరు, ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, అమరవీరుల కుటుంబాలలో గుర్తించాలని చెప్పేసి. ఇది జరగలే. సరే, గత ప్రభుత్వంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కేటీఆర్ ట్వీట్ చేసింది అన్నట్టుంది అది,
ఇప్పుడు వీళ్ళ మనవడు తిరిగి తిరిగి గన్పార్ దగ్గరికి వచ్చింది, ఎవరైనా కలిస్తే వాళ్ళకి ఇద్దామని వస్తే నేను అందుకునేది.
Kavitha I reach out to you. Kavitha కూడా పోయింది ఇంటికి.
ఇప్పుడు నేనేమంటా ఉన్నా, daruvu ellanna సందర్భానికి అనుగుణంగా పాట పాడుతూ ఉంటాడు.
ఒక్క నిమిషం, గులాబీ బాస్ను ప్రశ్నించిన ఓ యువకుడు. నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వంలో ఈ కుటుంబానికి నిర్లక్ష్యం జరిగి కుటుంబానికి న్యాయం జరగలే, ఈ ప్రభుత్వం చేయాలి.
చెయ్యాలి.
సరే, ఆ తమ్ముడు ఆ సోదరుడు ఎక్కడికి పోయిండో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇది ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా ఒక ఉద్యమకారుడు నా వంతు ప్రయత్నం చేస్తా. ప్రభుత్వము స్పందించి ఈ ప్రభు ఈ కుటుంబం పట్ల సరైన న్యాయం చేస్తా అని చెప్పేసి నేను నమ్మకం వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ ప్రయత్నము ఎంత దాకా వస్తుందో, ఏం జరిగిందో కూడా నీకు మళ్ళీ వచ్చే ఇంటర్వ్యూలో నేను చెప్తాను.
సరే, చివరిగా daruvu ellanna సందర్భానికి అనుగుణంగా ఒక పాట రాస్తాడు, మంచో చెడో ఒక పాట వదులుతాడు. ఇప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ పదిహేడు నెలల కాలంలో ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఒక పాట కూడా రాయొచ్చు కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
నేను ఏమంటున్నా అంటే ప్రజలకు ఒక్కొక్కటిగా ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంది, ఏడాదిన్నరకి అన్ని జరగాలంటే ఎట్లా?
వంద రోజులే అన్నారు కదా.
వంద రోజుల నేనేమంటా అంటే వంద రోజుల హామీ అనేది అది నెరవేర్చలేని అంశమే. అన్ని హామీలు నెరవేర్చలేరు. ఒక్కొక్కటిగా ఉదాహరణకి ఉచిత బస్సు అన్నారు. మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఉచిత బస్సు బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. మహిళలు టికెట్ లేకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నారు, ఎక్కడికంటే అక్కడికి ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది, అది బ్రహ్మాండంగా సక్సెస్ అవుతా ఉన్నది. నెక్స్ట్ రైతు రుణమాఫీ అన్నారు, అది సక్సెస్ఫుల్గా జరిగింది. ఏదో కొద్దిగా ప్రతి పథకంలో కొన్ని లోపాలు జరుగుతాయి. ఆ చిన్నగా ఏమో కొడుగుడు మీద ఎగర వీకినట్టుగా ప్రతిదాన్ని ఇట్లా భూతద్దంలో చూడొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే.
దాని తర్వాత నిరుద్యోగులకు సంబంధించి టీఎస్పీసీని ప్రక్షాళన చేసి అది పకడ్బందీగా చేసిరు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసారు. జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు వస్తాయి ఖచ్చితంగా. గతంలో గ్రూప్ టూ విషయంలో కానీ గ్రూప్ వన్ విషయంలో కానీ ఈ ప్రభుత్వము కొంత చొరవ తీసుకొని ముందు వరుసలో ఒక అడుగు ముందుకేసింది.
ఓకే.
అవి కూడా నోటిఫికేషన్లు వస్తాయి. డిఎస్సి పడ్డది, కొంతమంది టీచర్లు అయ్యారు. ఇట్లా దశల వారీగా ఒక్కొక్కటి జరుగుకుంటూ వస్తా ఉన్నది. ఇప్పటికీ సమస్యలు లేవా అంటే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ ఆ సమస్యలు నెరవేర్చడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే ఇది చేసేటోళ్ళ మీద మళ్ళీ బురద తల్లినట్టుగా, చేసేటోళ్ళ మీద ఒక రాయి వేసినట్టుగా అట్లా చేయడం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయము.
ఓకే.
ఖచ్చితంగా సమస్యలు ఉన్నక్కడ daruvu ellanna కలం ఉంటుంది, daruvu ellanna గలం ఉంటుంది.
ఓకే.
కానీ ఈ సమస్య నెరవేరే ప్రక్రియ ఒక పక్కన జరుగుతున్నప్పుడు దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడము కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇలా ఆయన ప్రతిపక్ష హోదాలో ఎన్ని సమస్యలను తిరిగి చూసాడు, ఆయనకు తెలియంది కాదు. కాబట్టి వాళ్ళే ఇప్పుడు మళ్ళీ రోడ్లు ఎక్కి అడుగుతా ఉన్నారు.
ఓకే.
ఉదాహరణకి ఉస్మాన్ యూనివర్సిటీలో పార్ట్ టైం లెక్చరర్లు కానీ, కాంట్రాక్ట్ లెక్చరర్లు కానీ, బయట ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ ఉద్యోగాల కోసం కానీ, నిరుద్యోగ కౌలు కళాకారులు మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, గత ప్రభుత్వంలో రసమయి బాలకిషన్ గారు మాకు మోసం చేసిండు, మాకు ఉద్యోగాలు వేయలేదు, ఉద్యోగాలు అమ్ముకున్నాడు, మాకు నిజమైన ఉద్యమ కౌలు కళాకారులు మేము ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళు రోడ్లు ఎక్కారు. అది కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నది. వాటిని నెరవేర్చడంలో కానీ నిజమైన ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆశ ఆశావాహులుగా ఉండి ఎమ్మెల్యేలుగానో ఏమైనా అయితేమేమో అనుకుని ఉన్నవాళ్ళు పాపం వాళ్ళకి అప్పుడు టికెట్ రాలేవు. కానీ కొంతమంది ఇంకా నిరాదరణలకు గురవుతా ఉన్నారు. ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి ఏమైనా ప్రభుత్వం ఇస్తా అని చూస్తా ఉన్నారు. మీరు మొదట మొదట అడిగిన ప్రశ్న, ప్రభుత్వం దయచేసి నేను నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంత ఎంత చిన్న పని అది, ప్రభుత్వం అనుకుంటే చాలా చిన్న పని. కాబట్టి ఉద్యమకారులకు కూడా సరైన సముచిత స్థానము ఈ ప్రభుత్వంలో దక్కాలి, దక్కుతుంది అన్నటువంటి ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఓకే, చివరి ఒక పాటతో క్లోజ్ చేసేసుకుందాం.
ఏం పాట పాడాలి సోదరా?
నీకు నచ్చిన పాట, ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏ పాట అయితే నచ్చుతో ఆ పాట పాడే ప్రయత్నం.
ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టడమే గర్వం. నిజంగా చెప్పాలంటే చాలామంది ఉద్యమ కాలంలో బాధపడుతున్న వాళ్ళకు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకు మనము అన్న ఇది అవసరమా అని ఎవరన్నా ఎవరన్నా వెనుకకు పోతున్న వాళ్ళకు ధైర్యం చెప్పుకుంటూ ముందుకు తీసుకొచ్చిన పాట ఒకటి ఉన్నది. అదే నేలమ్మ నీకు వందనం పాట. గొండు గొంతులెల్ల పాట, కొమరం భీమంటే తూపాకి తూట, బువ్వలేనొల్ల తన్లాట, ఈ భూమి కొరకే నడిసే పోరు బాట, అడవిలో సీకట్ల దీపమై అడవిలో సీకట్ల దీపమై అగ్గిరవ్వోలే మెరిసేటి రూపమై, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, తల్లి నీకు వందనం, త్యాగాల బిడ్డల వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఒక కొమరంభీం పుట్టిన గడ్డ మీద పుట్టినాం. సాయుధ పోరాటంలో ఒక విరోచితమైన పోరాటం చేసినటువంటి బిడ్డ పుట్టిన గడ్డ మీద పుట్టినాం. మనం ఎందుకు బాధపడాలి, ఎందుకు భయపడాలి, ధైర్యంతో ముందుకెళ్దామని చెప్పేసి రాసుకున్న పాట. పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండాగన్న కొడుకు, విసునూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లాకు గుండె చూపిండు, దొడ్డి కొమరయ్యగా నిలిసే, దొడ్డి కొమరయ్యగా నిలిసే వీరత్వము పల్లె పల్లెకేగా బాకే నీ త్యాగము, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఒక దొడ్డి కొమరయ్య పుట్టిన గడ్డ. ఇట్లా దొడ్డి కొమరయ్య, సాకలైలమ్మ, ఒక కొమరం భీము, ఒక బందగి, ఎంతోమంది ఉద్యమకారులను కన్న గడ్డ మీద మనం పుట్టిన గర్వంగా పోరాడదామని చెప్పేసి అట్లా ఆ ఉద్యమకారుల ఆ త్యాగదానుల చరిత్రను పాట రూపంలో రాసుకుంటూ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో సీమాంధ్ర ప్రభుత్వం మీద కొట్లాడాలని చెప్పేసి ఒక పౌరుషాన్ని నింపడానికి రాసుకున్న పాట, నాకు ఇష్టమైన పాట.
ఓకే.
అట్లా రకరకాల పాటలుగా విద్యార్థులను చైతన్యం చేయడానికి ఓ ఎంఏఎస్ఎస్ అన్న పాట, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న, ఇది నిజంగా రాసుకున్న పాట రాము.
Yeah.
అంటే చాలా పాటలు ఏం చేస్తామంటే చరి చారిత్రకంగా రాసుకున్న పాటలు ఉంటాయి. ఈ ఎంఏఎస్ఎస్ అమ్మన్న మాత్రము మేము పడుతున్న బాధలనే మేము చూసుకుంటూ రాసినాం. ఓ బాల బాలు అని ఉండే బీడీ చేస్తుండే, సమ్మాన్ ఉండే ఎంఏ చేస్తుండే, సదయ్య అని ఉండే ఆయన ఎంఎస్సి చేస్తుండే. అందుకనే ఓ ఎంఏ చేసే సమ్మన్న నిజంగా మనిషే మాతో ఉన్నోడే, ఓ MSc చేసే సదన్న మన బతుకులు బాజార్ల పడ్డయే బీఈడి చేసే బాలన్న, మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఎంకన్నా, మన అన్నదమ్ములు వరసెళ్ళిపోతుండ్రు, మన అక్క ఎల్లెళ్ళు బీడీలు చేస్తుండ్రు, మన తల్లిదండ్రులు తిప్పాల పడుతుండ్రు, అప్పులైనా సరే చదువుకోమంటుండ్రు, వాళ్ళ ఆశంతా మన మీదున్నదే నల్లాగొండ రమణన్న, మన ఆశ కొలువు మీదున్నదే సూర్యాపేట మల్లన్న, ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సదన్న, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న.
Okay.
దయచేసి ఇప్పుడు ఈ పాట పెట్టి ఇగో ఈ ప్రభుత్వంలో బతుకులు బజార్ల పడ్డాయని పెట్టారు ఆయన తమ్ముడు.
కాదు, నేనేమంటున్నా,
ఇది తెలంగాణ ఉద్యమ కాలంలో నిరుద్యోగుల్ని చైతన్యం చేసుకోవడానికి రాసుకున్న పాట ఇది
కొన్ని కొన్ని పాటలు కొంత లిమిట్ వరకే పనికొస్తాయి, కానీ ఈ పాట అన్ని ప్రభుత్వాలకు పనికొస్తుంది ఈ పాట.
సోదరా. అది అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం మీద దర్ daruvu ellanna ఈ నిరుద్యోగుల గురించి వాడుతూ ప్రభుత్వం మీద వ్యతిరేక రాసిన తమ్నేలు పెట్టారు. ఇది ఉద్యమ కాలంలో నిరుద్యోగుల్ని ఐక్యం చేసుకోవడానికి రాసిన పాట, అది గుర్తు చేస్తా ఉన్నా.
Okay, anyway thank you so much అన్న. మరొక ఇంటర్వ్యూలో Present ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఏం చేస్తే బాగుంటుంది.
Thank you Ramu. నేనేమంటున్నా రాము అంటే ఈ గడ్డకు ఒక నేపథ్యం, ఇంతకుముందు చెప్పినట్టు ఈ గడ్డకు ఒక నేపథ్యం ఏంటంటే ప్రజలు వాళ్ళ సమస్యల పట్ల నిలబడ్డాన్ని రోజులు ఆ వ్యక్తిని ఒక నాయకుడిగా ఎన్నుకుంటారు, భుజాల మీద మోస్తారు, అవసరం అనుకుంటే శిరస్సు మీద కూడా మోస్తారు. అదే నాయకుడు ఈ ప్రజల్ని వంచన చేస్తుంది అనుకుంటే తీసి పాతాళన పాతి పెడతారు. ఈ ప్రజలకు ఈ తెలంగాణ గడ్డకు ఆ నేపథ్యం ఉన్నది. ఆ గడ్డ మీద పుట్టినందుకు నేను కూడా గర్వపడతా ఉన్నా. నికార్సైన ఒక జర్నలిస్ట్గా మీరు ఎట్లా పనిచేస్తారో, నికార్సైన ఉద్యమకారుడిగా ఈ అమరవీరుల సాక్షిగా, ఆ అమరవీరుల వారసుగా ఉంటా అని చెప్పేసి daruvu ellanna అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much అన్న.
Thank you.
So ఇది తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు daruvu ellanna గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. సో దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఉద్యమకారులకు న్యాయం చేయాలి, అట్లీస్ట్ అమరవీరుల కుటుంబాల కన్నా న్యాయం చేసే ప్రయత్నం చేస్తారని Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. చూసుకోండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.